నేను Bangkok రాగానే మొదట చేయాల్సిన పని ఏంటంటే నా మైక్ అండి. నేనున్న లొకేషన్ నుంచి నాకు 1 కిలోమీటర్ అయితే ఉంది.
Bangkok లో అతి పెద్ద మాల్ అయిన సెంట్రల్ వరల్డ్కి అయితే వచ్చాను. దీంట్లో మనకి అన్ని దొరుకుతాయి. ఎప్పుడైనా మైక్ యాక్సెసరీస్ కావాలంటే కెమెరా షాప్లోకి వెళ్ళిపోవాలి. మైక్ పిన్ అయితే తీసుకున్నాను.
మైక్ ఆడియో ఎలా ఉందో చెప్పాలండి. మొత్తానికి మైక్ వచ్చింది, చాలా సంతోషంగా ఉంది.
అలాగే DJIలో కొత్తగా రిలీజ్ అయిన మైక్ మినీ అయితే ఒకటి తీసుకున్నాను.
సో ఈ మైక్ మన రాబోయే వీడియోలో అయితే మీరు చూస్తారు. చిన్న మైక్ అండి. సో ఇది ఉంది మన దగ్గర. మన పాత బైక్కి పిన్ కూడా తీసేసుకున్నాను ఒకటి కొత్తది. ఇది ప్రాబ్లం అయితే ఇది వాడచ్చు, ఇది ప్రాబ్లం అయితే ఇది వాడచ్చు.
మైక్ అయితే నిజంగా చాలా అద్భుతంగా ఉంది. దీనిపైన అతి త్వరలోనే ఒక ఫుల్ రివ్యూ అయితే చేస్తాను. ప్రతి క్రియేటర్కి ఇలాంటి మైక్ అయితే అవసరం అండి. అసలు నేను Cambodia నుంచి Thailand ఎందుకు వచ్చాను, ఎలా వచ్చాను తెలుసుకోవాలనుకుంటే నా పేరు కింద లింక్ ఉంటుందండి, అది క్లిక్ చేసి ఫుల్ వీడియో చూడొచ్చు. నా ఆవేదన మొత్తం కనపడుతుంది ఆ వీడియోలో. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.